మాజీ ప్రధాని, ప్రఖ్యాత ఆర్థికవేత్త Manmohan Singh మృతిపై ఏపీ CM Chandrababu నాయుడు విచారం వ్యక్తం చేశారు. మేధావి, రాజనీతిజ్ఞుడైన Manmohan Singh వినయం, జ్ఞానం, సమగ్రత కలిగిన గొప్ప వ్యక్తి అని సీఎం కొనియాడారు. 1991లో ఆర్థిక మంత్రిగా చేసిన సంస్కరణల మొదలు ప్రధానమంత్రిగా 10 ఏళ్ల పాటు దేశానికి అవిశ్రాంతంగా సేవలందించారని చంద్రబాబు గుర్తు చేశారు. దేశాన్ని ఆర్థికంగా కొత్త పుంతలు తొక్కించిన నేత మాజీ ప్రధాని Manmohan Singh. ఆయన దివంగతులయ్యారని తెలిసి తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యానని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు, దేశ ఆర్థిక వ్యవస్థకు విప్లవాత్మక సంస్కరణలతో ఆద్యం పోసిన వారిలో Manmohan Singh ఒకరని, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, యూజీసీ చైర్మన్గా విశిష్ట సేవలు అందించిన ఆయన ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. వారి హయాంలో చేపట్టిన సంస్కరణల వల్లే మన ఆర్థిక వ్యవస్థ కొత్త పుంతలు తొక్కిందని, ఆయన అందించిన సేవలు చిరస్మరణీయమైనవని Manmohan Singh కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలియజేశారు.